బ్రెజిల్లోని ఒక పంతొమ్మిదేళ్ల యువతి కేసు వైద్యులను ఆశ్చర్యానికి గురిచేసింది. ఆమె కవలలకు జన్మనిచ్చింది. కానీ డిఎన్ఏ పరీక్షలో ఆ కవలలకు ఇద్దరు వేరువేరు తండ్రులు ఉండటం ఆశ్చర్యానికి గురిచేసింది. దీనికి కారణం ఒకే రోజు ఇద్దరు వేరువేరు వ్యక్తులతో శృంగార సంబంధం. ఇది చాలా అరుదైన విచిత్రమైన సంఘటన అయినప్పటికీ అసాధ్యం కాదని వైద్యులు చెప్పారు. ఈ అరుదైన కేసును వైద్య పరిభాషలో హెటిరోపేటర్నల్ సూపర్ ఫెకుండేషన్ అని అంటారు. ఆ మహిళ ఒకే రోజు ఇద్దరితో వేరువేరుగా కలిసింది. తొమ్మిది నెలల తర్వాత ఆమెకు కవలలు పుట్టారు. పిల్లల బర్త్డే సమయంలో తండ్రి ఎవరో అనే సందేహం వచ్చింది. అందుకోసం డిఎన్ఏ టెస్ట్ చేయించాలని నిర్ణయించింది. మొదట ఆ ఇద్దరిలో ఒకరి డిఎన్ఏ శాంపుల్ సేకరించి టెస్టులు చేయించింది. ఆ శాంపుల్స్ కవలల్లో ఒకరికే సరిపోలాయి. మరో బేబీ డిఎన్ఏ అతని డిఎన్ఏకి మ్యాచ్ అవ్వలేదు. దీంతో తనతో శృంగారంలో పాల్గొన్న రెండో వ్యక్తిని కూడా పిలిపించి డిఎన్ఏ టెస్టులు చేయించారు. అతని డిఎన్ఏ కవలల్లో రెండో బేబీకి సరిపోయింది. దీంతో ఆ కవలల బయోలాజికల్ ఫాదర్స్ వేరు అని నిర్ధారణ అయింది. చూడ్డానికి ఒకేలా ఉన్న తన కవలలు ఇద్దరు వేరువేరు బయోలాజికల్ ఫాదర్స్ని కలిగి ఉండటం తనను ఆశ్చర్యపరిచిందని ఆ తల్లి పేర్కొంది. తల్లి నుంచి విడుదలయ్యే రెండు అండాలు ఇద్దరు వేరువేరు వ్యక్తుల శుక్రకణాలతో ఫలదీకరణం చెందినప్పుడు ఇలా జరిగే అవకాశం ఉంటుందని వైద్యులు చెప్తున్నారు. ప్రపంచంలో ఇలాంటి కేసులు మరో ఇరవై మాత్రమే ఉండి ఉంటాయని అన్నారు.